మనిషి మనుగడకు చెట్లు ఎంతో ఉపయోగకరమని, ప్రతి వ్యక్తి మొక్కలు నాటి సంరక్షించాలని municipal chairman Rajamouli, commissioner Golconda Narasaiah తెలిపారు. చెట్ల పెంపకంతో వాతావరణ కాలుష్యం తగ్గి మనిషి జీవితకాలం పెరుగుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏకకాలంలో 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని మున్సిపల్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగిందని చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయం వద్ద వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఇంటికి 5 మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మొక్కలు నాటి చెట్లను పెంచడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురుస్తాయన్నారు. వాతావరణ పొల్యూషన్ తగ్గుతుందన్నారు. మున్సిపల్ పరిధిలో ప్రతి ఇంటికి పూలు, పండ్ల మొక్కలను పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రజలందరూ బాధ్యతాయుతంగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని కోరారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ జకీయుద్దీన్, కౌన్సిలర్లు బాలమణి, శ్రీనివాస్ రెడ్డి, బొగ్గుల చందు, రహీం, అత్తెలి శ్రీనివాస్, భాగ్యలక్ష్మి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మనగారి రాజు, నేతలు పాల్గొన్నారు.
1,00,000 చెట్లు మనం పెట్టి ఈ రోజును అవి మనం కాపాడుకుంటే మన గజ్వేల్ హరితపట్టణంగా మారిందనేది మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పటి ప్రభుత్వం కూడా ఈ హరితహారాన్ని ప్రతిష్టంగా తీసుకొని ఈ సంవత్సరం కూడా హరితహార కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. 75 వసంతాల భారతావనిలో మనము ఈ యొక్క వసంతోత్సవ 75వ వసంతోత్సవాలు కూడా జరుపుకున్నాం. అందుకే ఈ 75వ ఈ పర్యావరణ మనం పూల మొక్కలు, పండ్ల మొక్కల పంపిణీ కార్యక్రమానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మన ఇంటింటికి మొక్కల పంపిణీకి 30,000 దానికి కేటాయించడం జరిగింది. మిగతా 10,000 మనము అవెన్యూ ప్లాంటేషన్ లేదా డంప్ యార్డ్లో మనము పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇప్పుడు ఇంటింటి మొక్కల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మల్లె, నందివర్ధనము, పారిజాతము, అదేవిధంగా మామిడి, సపోటా చెట్లు ఉన్నాయి. ప్లేస్ ఉన్న వాళ్ళు మామిడి, సపోటా పెట్టవచ్చు. లేని వాళ్ళు మనకు మల్లె, పారిజాతము, అదేవిధంగా నందివర్ధనం చెట్లను మన ఇంట్లో పెట్టుకున్నట్టయితే తక్కువ ప్లేస్లో మనకు వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఇంట్లో మనం ప్రతి ఇంటింటికి కూడా మేము పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మన గౌరవ సభ్యుల చేతుల మీదుగా ప్రారంభిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మన వనమహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి.